దేవుడు సృష్టించిన మొట్టమొదటి వ్యక్తి ఆదాము. అతడే మానవ జాతికి మూలపురుషుడు. దేవుడు ఆరు రోజుల్లో భూమిని ఆకాశమును ఆయన మాట ద్వారా సృష్టించాడు. అయితే ఆదామును ఆయన హస్తముతో ఆయన స్వరూపములో నిర్మించాడు. దేవుని యొక్క సృష్టి క్రమం ఇలా ఉంది. మొదట భూమి నిరాకారముగా శూన్యముగా ఉంది. అగాధ జలములపై చీకటి కమ్మి ఉంది. దేవుని ఆత్మ ఆ జలములపై అల్లాడుచూ ఉంది. అప్పుడు దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞాపించెను. గానే వెలుగు కలిగింది. మొదటి రోజు వెలుగును చీకటిని వేరుపరిచి పగలుకు వెలుగు అని రాత్రికి చీకటని పేర్లు పెట్టెను. రెండవ రోజు దేవుడు అగాధ జలములను రెండు భాగములుగా చేసి పై జలములకు ఆకాశమని పేరు పెట్టెను. మూడవ రోజు